మీ కుటుంబంలో ఒక సభ్యుడికి మరి పెళ్ళి అన్ని కార్యక్రమం ఉన్నా కానీ మీరు అందరూ వచ్చారు. Thank you very much అందరికీ. మీ అందరికీ తెలుసు, మా అబ్బాయి జీవి సుందర్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో కంటెస్ట్ చేయడం అన్నది మీ అందరికీ తెలుసు. నాకు ముమ్మిడివరం అంటే ప్రత్యేకమైన అభిమానం. నాకు అమలాపురం నియోజకవర్గంలో, అమలాపురం పార్లమెంటరీ నియోజకవర్గంలో ముమ్మిడివరం చాలా ప్రత్యేకం. కారణం ఏంటంటే, నేను బత్తిన సుబ్బారావు గారు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక్కడికి వస్తూ ఉండేవాడిని. అలాగే ఇక్కడ జగ్గంరాజు గారు బాగా పరిచయం. ఫస్ట్ నాకు ముమ్మిడివరంలో జగ్గంరాజు గారు పరిచయం, దాని తర్వాత తక్కిన వాళ్ళందరూ. తర్వాత చాలా ఎలక్షన్స్కి ఇక్కడ పనిచేసాం. విశ్వరూపు పోటీ చేసినప్పుడు, సూర్యారావు పోటీ చేసినప్పుడు నేను రాలేదు, కానీ విశ్వరూప్ 2 సార్లు పోటీ చేసినప్పుడు కూడా, బాలయోగి గారి మీద చేసినప్పుడు, తర్వాత చేసినప్పుడు కూడా నేను ఇక్కడే ఉండి క్యాన్వాసింగ్ చేయడం జరిగింది. అందుకనే ముమ్మిడివరం కొంచెం ప్రత్యేకమైంది నాకు. ఎందుకు ఎక్కువ ఎలక్షన్స్లో పనిచేసాం ముమ్మిడివరం. సో ఈ ఎలక్షన్స్ చాలా విభిన్నమైన ఎలక్షన్. ఎమ్మెల్సీ ఎలక్షన్ అంటే విభిన్నమైన ఎలక్షన్, ప్రత్యేకమైన ఎలక్షన్. గ్రాడ్యుయేట్స్ మాత్రమే ఓటు వేసే ఎలక్షన్. గ్రాడ్యుయేట్సే ఓటు వేయడం అంటే తెలివైన వాళ్ళు, చదువుకున్న వాళ్ళు వేసే ఎలక్షన్. అటువంటి చదువుకున్న వాళ్ళు ఓట్లు వేసే ఎలక్షన్స్ కూడా ముఖ్యంగా అధికార పార్టీ ఓటర్ని ప్రలోభ పెడుతుందంటే అది సహించరాని విషయం. అంటే అది ఓటర్లని అవమానపరచడమే. ఒక యాప్ పెట్టుకుని ఒక స్కానర్ ఇచ్చి, ఆ స్కానర్ కొట్టగానే వాళ్ళు ఫోన్ చేసి, వాళ్ళకి ఫోన్ వెళ్ళగానే ఫోన్ చేసి, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు, వెంటనే రిజర్వేషన్ చేస్తాం, మీ పేర్లు చెప్పండి, మళ్ళీ మీకు కాల్ చేస్తాం అని చెప్పి ఓటర్ లిస్టులో వాళ్ళ పేరు రాగానే ఫలానా ఊరు మీది, మీకు రాను పోను రిజర్వేషన్ చేస్తున్నాం, టికెట్ కొనేస్తున్నాం మేము అని చెప్పి ప్రలోభపడడం ఎంతవరకు సమంజసం?
అంటే డిగ్రీ ఇప్పుడు ఏదో స్కానింగ్ రాగానే చేస్తారు, చేయగానే ఇట్లా ప్రలోభ పెట్టి ఓట్లు వేయించుకోవడం అన్నది చాలా అభ్యంతరకరమైనది, చాలా అసహ్యకరమైనది. అటువంటి దారుణాలకి పాల్పడుతుందంటే అధికార పార్టీ సహించరాని విషయం. మీరు 34 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ముగ్గురు మినిస్టర్లు ఉన్నారు, ముగ్గురు నలుగురు మినిస్టర్లు ఉన్నారు. మేము మీతో పోటీ పడుతున్నాం, మాతో మేము పోటీ పడుతూ ఉంటుంటే ఒక్కలే కదా మీరు తప్ప తగ్గిన వాళ్ళందరూ ఇండిపెండెంట్లు. అసలు ఇది గ్రాడ్యుయేట్స్ తాము సొంతంగా పార్టీలకు అతీతంగా పెట్టే ఎలక్షన్, అందుగురించే ఈ పార్టీలు గుర్తులు కూడా ఇవ్వరు. అటువంటిది మీరు మినిస్టర్లు, ఎమ్మెల్యేలు అందరూ మరి నెగ్గించుకోవాలన్న తాపత్రయంతో అక్రమమైన పద్ధతులతో మీరు ఈ రకంగా ప్రవర్తించడం అన్నది ప్రజాస్వామ్యానికే తలవంపు. అయినా మీకు మీరు ఇంతమంది పనిచేసినా మాకు ప్రజలు అన్నుంది, యువకులు అన్నుంది, గ్రాడ్యుయేట్స్ అన్నుంది. ఈ రోజున నేను చేసిన పనులు, అమలాపురం నియోజకవర్గంలో నేను చేసిన పనులు అన్నీ కూడా అన్నంపల్లి అక్విడేట్ కాడి నుంచి ఈ హైవే ఎందుకు వచ్చిందంటే మీ అందరికీ తెలియని విషయం కాదు. ఆ రోజున అక్కడ పాసర్లపూడి ఆ బ్రిడ్జి కట్టడంతో ఇదంతా కూడా ఒక అభివృద్ధి ప్రదంలోకి నేను ఈ నియోజకవర్గాన్ని తీసుకొచ్చాను, పాసర్లపూడి బోడసకుర్రు బ్రిడ్జి కట్టడం ద్వారా. అదే రకంగా ఇక్కడ ముమ్మిడివరంలో కూడా ఎన్నో కార్యక్రమాలు, బోటు కార్యక్రమాలు, మాసాంతిప్పకి అన్ని విషయాల్లో కూడా నేను ఫిషర్మ్యాన్ కమ్యూనిటీకి మీకు రిలయన్స్ నుంచి అన్నీ కూడా నేను చేశాను. కాబట్టి ఇక్కడ నాకేమీ సందేహం లేదు. హర్ష కుమార్ని చూసిన తర్వాత ముమ్మిడివరం ప్రజలు ఇంకొకరికి ఓటేస్తారని నేను అనుకోను. బట్ ఇంతమంది ప్రలోభం, ఇప్పుడు పశువుల్లంక బ్రిడ్జ్ ఉందంటే నేను శంకుస్థాపన చేసిన, నేను శాంక్షన్ చేసిన డబ్బులే, నేను శాంక్షన్ చేసిన డబ్బులతోనే 2 గవర్నమెంట్లు అయిన తర్వాత ఆ బ్రిడ్జిని పూర్తి చేశారు. నేను ఖచ్చితంగా చెప్తున్నాను, పశువుల్లంక బ్రిడ్జి ఎవరిదంటే హర్ష కుమార్ శాంక్షన్ చేయించిన బ్రిడ్జి కాదని ఎవరన్నా చెప్పగలరేమో కనుక్కోండి.
2009లో నేను ఎంపీ అయినప్పుడు నేను శాంక్షన్ చేసిన బ్రిడ్జ్ అది. సో అలాగే ఊడిమూడిలో కూడా ఒక బ్రిడ్జ్ నేను శాంక్షన్ చేశాను, పి గన్నవరం నియోజకవర్గంలో. ఈ రెండు కూడా అది నా లెక్కలోకే వస్తాయి. తర్వాత ప్రభుత్వాలు అంచనాలు పెంచి తర్వాత ఎస్టిమేషన్ వేసి చేయించినా కానీ ఫస్ట్ డబ్బులు శాంక్షన్ చేసి బ్రిడ్జికి అనుమతి తీసుకొచ్చిన నేనే. సో ఇక్కడ ప్రజల్ని నా కొడుక్కి ఓటేయండి, నా కొడుకు హర్ష కుమార్ కొడుకుగా కాకుండా ఒక గ్రాడ్యుయేట్కి అభ్యర్థికి కావాల్సిన అన్ని లక్షణాలు కూడా ఉన్న మనిషి కాబట్టి తనకంటూ ఒక మేనిఫెస్టో పెట్టుకుని తను ఏం చేస్తాడో ప్రజలకు చెప్తూ ప్రజల్లోకి ముందుకెళ్తున్నాడు. అలాగే నిరుద్యోగులకి ఒక ఆశలా కనపడతా ఉన్నాడు. ఎందువల్లంటే ఈ రోజున తెలుగుదేశం చేసిన పనులు మనం చూసుకుంటే అన్నిటిలోనూ ఫెయిలే. ఎంత వాళ్ళు స్పష్టంగా చెప్పారంటే జాబ్ క్యాలెండర్ ఇస్తా అన్నారు, జాన్యువరి 1 కల్లా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా అన్నారు, నిరుద్యోగులందరికీ నిరుద్యోగ భృతి 3000 ఇస్తా అన్నారు. ఇంకా మీరు చేసిందేంటి? ఈ రెండూ ఫెయిల్ అయ్యారు. అంతేకాకుండా మహిళలకి మరి 18 సంవత్సరాల నుండి ప్రతి మహిళకి 1500 చొప్పున నెలకి ఇస్తామని చెప్పి అన్నారు, అది ఫెయిల్ అయ్యారు. అది కాకుండా ఇంకా ఉచిత బస్సు అన్నారు మహిళలకి, అది ఫెయిల్ అయ్యారు. సూపర్ 6 అన్నీ కూడా ఫెయిల్ అయ్యారు.
ఉచిత ఇసుక.
ఫెయిల్ అయ్యి ఈ రోజున